పూర్వకమైనటువంటి వందనాలు. ఈరోజు మరి ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మరి న్యూస్ అండి. నిన్నటి నుంచి కూడా మరి ప్రభుత్వం వారు ప్రకటన చేస్తూ ఉన్నారు, మొంథా వచ్చేస్తుంది. ఎంత భయంకరమైనటువంటి తుఫాన్ అంటే అండి, చాలా క్లియర్ కట్టుగా మరి ఇక్కడ రాయబడి ఉంది చూడండి. నేటి ఉదయానికి తుఫాను, రేపటికి తీవ్ర తుఫానుగా రూపాంతరం. 28 రాత్రి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం. పలు జిల్లాలకు అత్యంత భారీ వర్షాల ముప్పు. మరి కోస్తా జిల్లాల పైకి మొంథా తుఫాను దూసుకొస్తుంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండంగా కొనసాగుతుంది. అది ఆదివారం సాయంత్రానికి పోర్టు బ్రోయర్ను 670 కిలోమీటర్ల, చెన్నైకు 770 కాకినాడకు 780, విశాఖపట్నానికి 790, గోపాలపురం ఒడిశాకు 900 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. సోమవారం ఉదయంలోగా నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా బలపడే అవకాశం ఉంది. భారత వాతావరణ విభాగం IMD తెలిపింది. మంగళవారం ఉదయానికి మరి తీవ్ర తుఫానుగా మారి అదే రోజు రాత్రి కాకినాడ సమీపంలో తీరం దాటుతుందని అంచనా వేసింది. మరి మంగళవారం దాదాపు 12 గంటల పాటు దాని తీవ్రత కొనసాగుతుంది. తరువాత తుఫానుగా బలహీనపడవచ్చునని పేర్కొంది. దీని ప్రభావము రాబోయే 4 రోజుల్లో, ఇది జాగ్రత్తగా వినాలి, రాబోయే 4 రోజుల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. మంగళ, బుధ వారాలలో గరిష్టంగా గంటకు 110 కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు వీచుతుందని చెప్పింది. తుఫాను నేపథ్యంతో IMD సోమవారం 7 జిల్లాలకు రెడ్ అలర్ట్, 16 జిల్లాలకు ఆరెంజ్, మరో 3 జిల్లాలకు ఎల్లో అలర్ట్, మంగళవారం 14 జిల్లాలకు రెడ్, 18 జిల్లాలకు 8 జిల్లాలకు సారీ. ఈ విధంగా ప్రజల్ని అప్రమత్తం చేయాలని ప్రభుత్వం కూడా చాలా మరి ప్రయాసపడుచు ఉన్నారు. మరి మీడియా ద్వారా మరి ఎప్పటికప్పుడు మనకి న్యూస్ ఇస్తూ ఉన్నారు. మరి దయచేసి ఎవరు కూడా తెలిసి తెలియకుండా వెళ్ళి చిక్కుబడి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు. మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, కాదంటలేదు. ఇదిగో ఇక్కడ కూడా ఇచ్చారు చూడండి. తుఫాను ముప్పుతో పోర్టులు ఖాళీ. ఈ తుఫాను కాకినాడ దగ్గర జగన్నాథపురం ఉప్పుటేరులో మత్స్యకారులు నిలిపిన పడవలు. ఈ తుఫాను ముప్పుతో పోర్టు మొత్తం ఖాళీ చేశారంట. కాబట్టి మీరు ఎవ్వరు కూడా, ఇదిగో మరలా ఇక్కడ ఇచ్చారు చూడండి, అత్యవసరమైతే తప్ప ఇంటి నుంచి బయటికి రావద్దు. తుఫాను సహాయక చర్యలపై సమీక్షించిన హోంమంత్రి అనిత. కాబట్టి దయవుంచి మీరందరూ కూడా న్యూస్ పేపర్ చూడండి. ఆల్రెడీ ఆ విద్యా సంస్థలన్నిటికీ కూడా సెలవులు ప్రకటించారు. ఇక్కడ తుఫాను ముప్పుతో పోర్టు ఖాళీ అని దాని కింద మ్యాటర్ అంతా ఇచ్చారు చూడండి. సురక్షిత ప్రాంతాలకు 15 నౌకలు, మత్స్యకారులు తరలింపు, ముందస్తు ఏర్పాట్లతో కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లాల యంత్రాంగం సిద్ధం. సో మీరందరూ కూడా బయటికి అత్యవసర పరిస్థితి ఉంటే తప్ప వెళ్ళొద్దు. ఇక్కడ చూడండి, ప్రజల్ని అప్రమత్తం చేయాలి, అంతరాయం లేకుండా వాతావరణ హెచ్చరికలు పంపాలి. మొబైల్ టవర్ల యొద్ద జనరేటర్లు, డ్రోన్ల ద్వారా సహాయక చర్యలకు ఏర్పాట్లు చేయండి. తుఫాను సన్నాహ చర్యలపై సమీక్షలో సీఎం చంద్రబాబు. బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం మొంథా తుఫాను కదలికలపై SMS, సామాజిక మాధ్యమాలు, IVRS calls, WhatsApp ద్వారా ఎప్పటికప్పుడు వాతావరణ హెచ్చరికలు పంపాలని అధికారుల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు అదే ఆదేశించారు. గ్రామ స్థాయి వరకు వేగంగా సమాచారం చేరేలా, గ్రామాలలో ముఖ్యంగా గ్రామాలకు చేరేటట్లు మరి పంపాలని నేను కూడా, ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికి కూడా ఈ విషయం తెలియాలి. తొందరపడి మరి బయటికి వెళ్ళొద్దు, గ్రామాలకు వేగంగా సమాచారం చేరేలా చూడాలని, కమ్యూనికేషన్ అంతరాయం తలెత్తకుండా రాష్ట్రంలోని 27,000 మొబైల్ టవర్ల వద్ద డిజిటల్ జనరేటర్లు అందుబాటులో ఉంచామని చెప్పారు. డ్రోన్ల ద్వారా సహాయక చర్యలు చేపట్టేటట్లు ఏర్పాట్లు చేసుకోవాలని సూచించారు. బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం 28వ తేదీ నాటికి తీవ్ర తుఫానుగా మారి కాకినాడ వద్ద తీరం దాటుతుందనే హెచ్చరికల నేపథ్యంలో ఆదివారం ఉదయం ఆయన అధికారులతో సమీక్షించారు. తుఫాను ప్రభావంతో తీర ప్రాంతాలు అలర్ట్ గా ఉండాలని మిగతాది రెండో పేజీలు అన్నారు. అది మీరు ఒకసారి చూడండి. ఇక్కడ ఫస్ట్ పేజీ, ఫస్ట్ మొంథా వచ్చేస్తుందనే దగ్గర కింద మ్యాటర్లో ఇచ్చాడు చూడండి. అక్కడ చుట్టుపక్కల కమ్మేసిందండి పోర్టుల దగ్గర చుట్టుపక్కల. ఆదివారం సాయంత్రానికి పోర్టు బ్లేడ్ దగ్గర 670 కిలోమీటర్లు, చెన్నైకు 720, అలాగే కాకినాడకు 780, విశాఖపట్నానికి 790, గోపాలపురం ఒడిశాకు, అదే ఒడిశా దగ్గర 900 కిలోమీటర్ల దూరంలో కేంద్ర, అంటే చుట్టుపక్కల కమ్మేసింది చూడండి. చెన్నై, కాకినాడ, అలాగే విశాఖపట్నం, ఒడిశా, ఈ చుట్టుపక్కల కమ్మేసింది కాబట్టి చాలా ప్రమాదకరం. కనుక మీరందరూ కూడా దయ ఉంచి మరి ఇంటి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పి ఉన్నారు, మరి అత్యవసరమైతే తప్ప ఇంటి నుంచి బయటికి వెళ్ళొద్దని చెప్పారు. కనుక గమనించండి. ఇదిగో పోర్టు కూడా మనకి క్లియర్ గా చూపిస్తున్నారు. పోర్టు మొత్తం కూడా మరి ఖాళీ చేశామని చెప్తున్నారు. దయవుంచి ప్రయాణాలు వెళ్ళేవారు, ముఖ్యంగా ఇప్పుడు ఈ సీజను మరి వివాహాలు, మ్యారేజెస్ జరిగేటటువంటి సీజన్ కాబట్టి మరి యవ్వనస్తులు చాలా ఉత్సాహంగా ఉంటారు. అది ప్రీ వెడ్డింగ్ షూటింగ్స్ అని సముద్రాల దగ్గరకు వెళ్ళడం, ఆయా ఓపెన్ ప్లేసెస్ కి వెళ్ళటం. దయవుంచి యవ్వనస్తులకి పెద్దవాళ్ళు చెప్పండి, ఈ ప్రీ వెడ్డింగ్ షూటింగ్లు చేయకపోతే ఇప్పుడు కొంపలు మునిగిపోయింది ఏం లేదు. దయవుంచి మరి మీరందరూ కూడా అందరికీ ఇన్ఫార్మ్ చేయండి, గ్రామాలకి ఈ యొక్క సమాచారాన్ని అందించండి. ఎందుకంటే గత సంవత్సరంలో విజయవాడలో వచ్చినటువంటి భయంకరమైనటువంటి వరదను బట్టి అక్కడ ఆ పాలేరు తెగి మరి మొత్తం విజయవాడ మొత్తం ముంచేసి వారు ఎంత ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం మరి కొద్దిగా తక్కువ ఉన్నప్పటికీ ఎంతో ఆస్తి నష్టం జరిగింది. ఎంతో మనం అందరము కూడా ఇబ్బంది పడ్డాం, బాధపడ్డాము. కాబట్టి ముందస్తు జాగ్రత్తగా ప్రభుత్వం వారు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి. అలాగే దూర దూర ప్రాంతాలకు ప్రయాణమై వెళ్ళేవారు, జాబ్స్ చేస్తున్న వారు మరి ప్రయాణాలు వెళ్తూ ఉంటారు. ఒక 5-6 కిలోమీటర్ల దూరంలోనైనా మరి కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఆయా డిపార్ట్మెంట్స్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, మరి మధ్యలో సప్తాలు ఉంటూ ఉంటాయి. ఆ సప్తాల్లో వరద పొంగుతూ ఉంటుంది. మరి మీరందరూ కూడా జాగ్రత్తగా ఇక్కడ ఇచ్చినటువంటి మాటను మరలా నేను జ్ఞాపకం చేస్తున్నా. అత్యవసరమైతే తప్ప ఇంటి నుంచి బయటికి వెళ్ళొద్దు అంటున్నారు. కాబట్టి దయవుంచి మీరందరూ కూడా ఈ మెసేజ్ ని ప్రతి ఒక్కరికి చేరవేయండి. ఇంకా తెలియక కొంతమంది అమాయకంగా వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా తెలియచేయాలని ప్రభు నామములో మనవి చేస్తున్నాను. బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం ప్రమాదం నుంచి దాగి ఉండమని కూడా పరిశుద్ధ గ్రంథం చెప్తుందండి. ఆనాడు ఓడని తయారు చేయమని మరి దేవుడు నోవాహుకు చెప్పినప్పుడు నోవాహుతో అంటాడు, ప్రమాదం పొంచుకు వస్తుంది, మరి 40 రాత్రి పగళ్ళు వర్షం పడుతుంది, నేను వర్షాన్ని రప్పించబోతున్నాను, కాబట్టి నువ్వు నీ ఇంటి వారు ఓడను తయారు చేసుకొని ఓడలో ప్రవేశించండి అన్నప్పుడు నోవాహు దాగి ఉన్నాడు. కాబట్టి మనం కూడా ప్రమాదం వస్తున్నప్పుడు దాగి ఉండటం ఎంతైనా మంచిదని ప్రభు నామములో మనవి చేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్న వాళ్ళందరూ కూడా దాదాపు 15 మంది దాకా చూస్తూ ఉన్నారు. మీరందరూ కూడా అందరికీ తెలియచేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ మరి మీరందరూ కూడా మరి ప్రార్థన చేయండి. ఈ యొక్క వాయుగుండము మేమైతే ప్రార్థన చేస్తున్నాం, ఏమంటే జనసంచారము లేనటువంటి ప్రాంతంలో ఇది బలహీన పడిపోయి తేలిపోవాలని ప్రార్థన చేస్తున్నాం. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఆంధ్ర రాష్ట్రం సేఫ్ గా ఉండాలని మేమందరం కూడా ప్రార్థన చేస్తున్నాం. దయవుంచి మీరు కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ గాడ్ బ్లెస్ you. Praise lord. ఇది అందరికీ షేర్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తున్నాను.